టీమిండియా బౌలర్ హర్షిత్ రాణాకు కోచ్ gautam gambhir తీవ్ర హెచ్చరిక జారీ చేశాడు. ఆస్ట్రేలియాతో సిడ్నీలో జరిగిన మూడో వన్డే మ్యాచ్కు ముందు హర్షిత్ ప్రదర్శనపై అసంతృప్తి వ్యక్తం చేసిన గంభీర్ సరిగ్గా ఆడకపోతే జట్టులో కొనసాగడం కష్టమని హెచ్చరించాడు. ఈ విషయం హర్షిత్ చిన్ననాటి కోచ్ శ్రావణ్ మీడియాకు వెల్లడించడంతో వైరల్ అయ్యింది. హర్షిత్ రాణా గత కొన్ని మ్యాచ్లలో ఆశించిన స్థాయిలో బౌలింగ్ చేయలేకపోయాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో కూడా అతడి ప్రదర్శన నిరాశపరిచింది. దీంతో విమర్శలు చెలరేగాయి. అయినప్పటికీ గంభీర్ అతడిపై నమ్మకంతో ఆస్ట్రేలియా సిరీస్లో అవకాశం ఇచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో హర్షిత్ పేలవమైన బౌలింగ్తో నిరాశపరిచాడు. దీంతో గంభీర్ తీవ్రంగా మందలించి ఆటలో రాణించు, లేకపోతే జట్టు బయట కూర్చోబెడతా అని హెచ్చరించాడు. శ్రావణ్ ప్రకారం హర్షిత్ తనకు ఫోన్ చేసి విమర్శల నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నట్లు చెప్పాడు. శ్రవణ్ అతడికి మోటివేషన్ ఇచ్చాడు. కొందరు గంభీర్ను హర్షిత్ బంధువని విమర్శించినా గంభీర్ ప్రతిభను గుర్తించి అవకాశాలిస్తాడని శ్రావణ్ సమర్థించారు. హర్షిత్ కేవలం ఇరవై మూడేళ్ల వయస్సులోనే ఉన్నాడని, అతడికి కొంత సమయం ఇవ్వాలని సూచించాడు. గంభీర్ గతంలో ఎందరో క్రికెటర్లకు అండగా నిలిచి వారి కెరీర్ను మలిచాడని గుర్తు చేశాడు.